ప్రజలే మెచ్చిన నాయకుడు, నాయకుడైన సేవకుడు. ప్రజలే మెచ్చిన నాయకుడు, నాయకుడైన సేవకుడు. ప్రజలే తన ప్రాణమని, ప్రజలతోనే నేను అని ఎప్పుడూ తన ఆలోచన ప్రజల బాగు కొరకు. తను వేసే ప్రతి అడుగు ప్రగతి బాట వైపు. అందుకనే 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 ఓ అకుంఠిత దీక్షితుడు, అభివృద్ధి కాంక్షితుడు, అజాత శత్రువే ఇతడు. ఓ ధర్మరక్ష పాలకుడు, ప్రజల కొరకు సేవకుడు, అలుపెరుగని శ్రామికుడే ఇతడు. చీకటైన బతుకుల్లోన వెలుగు నింపిన కిరణం ఇతడు. పేదవాడి కంచంలోన కడుపు నింపే మెతుకులు ఇతడు.
కష్ట జీవుల చెమట చుక్క ఇతడు.
నిరుపేదల ఇంటింటి పెద్ద కొడుకు ఇతడు. సేవ గుణంలోన మదర్ తెరెసా వారసుడు. అంబేద్కర్ అడుగు జాడల్లో నడిచేటోడు.
జై జై పన్నాలా.
నువ్వు నేను కలిసి మనం, మనం మనం కలిసి జనం, జనం జనం కలిస్తేనే ప్రభంజనం. నిజం నిజం ఇదే నిజం, నీ వెంటే చూడు జనం, ప్రజల కొరకు చేస్తున్నావు ప్రస్థానం. భారమైన గుండెల నిండా ధైర్యం ఇచ్చే అండవు నువ్వు. బడుగు జనుల గొడుగై ఉండి కలము ఎత్తిన గొంతువు నువ్వు.
మేలు కోరే పన్నాల హరిశ్చంద్రన్న. ప్రగతి బాట కోసమే పయనిస్తున్నా. మాట మీద నిలబడ కదిలావు ప్రజల కొరకు సేవకుడే అయి. జై జై.
తెలంగాణ పులి బిడ్డ, నిన్ను మరువబోదు ఈ గడ్డ. నీ మాటే తుపాకి తూట, ఇక సాగదు సర్కారు ఆట. తెలంగాణ పులి బిడ్డ, నిన్ను మరువబోదు ఈ గడ్డ. నీ మాటే తుపాకి తూట, ఇక సాగదు సర్కారు ఆట. అలు కుట్రలెన్ని చేస్తున్నా, ఎదురొడ్డి నిలిచినవు అన్నా. వాళ్ళు కుట్రలెన్ని చేస్తున్నా.
కాబట్టి వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. గతంలో కూడా యువకుడని నమ్మి నన్ను గెలిపించారు. కాబట్టి ఆ నమ్మకాన్ని వమ్ము కాకుండా ప్రతి క్షణం, ప్రతిదినం 24 గంటలు మా ప్రజల మధ్యలో ఉండాలి, వారికి అందుబాటులో ఉండాలి. గ్రామానికి ఏవైతే అవసరం ఉన్నాయో అవి ఖచ్చితంగా మన ద్వారా అభివృద్ధి కార్యక్రమాలు జరగాలనే ఒక సంకల్పంతో ఇన్ని రోజులు కూడా మీ మధ్యలో ఉండి అభివృద్ధి పరంగా, సేవా పరంగా అన్ని ముందుండగా జరిపించడం జరిగింది. దానికి గాను గుర్తించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు కూడా ఉత్తమ గ్రామ పంచాయతీగా కలెక్టర్ గారి చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది. అదంతా మన ఊరి గ్రామ ప్రజలందరి సహకారంతో సాధ్యమైంది. కాబట్టి మళ్ళీ రిజర్వేషన్ సహకరించడంతో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. దాదాపు ఎవరు కూడా రెండోసారి సర్పంచ్గా పోటీ చేయడానికి ముందుకు రారు. ఎందుకంటే గతంలో చిన్న చిన్న పంచాయతీల విషయంలో కావచ్చు, వేరే విషయాలల్లో కొద్దిగా వ్యతిరేకత ఉంటుంది. అయినా కానీ ఇదంతా అధిగమించి ఖచ్చితంగా ఈ యువకుడు పని చేస్తాడు అని నమ్మి నన్ను ముందుకు తీసుకెళ్లడం జరిగింది. గత 7 సంవత్సరాల క్రితం హుస్నాబాద్లోనే హైయెస్ట్ మెజారిటీ 336 మెజారిటీ వచ్చింది. ఇప్పుడు కూడా మీరందరూ ఆశీర్వదిస్తేనే 582 మెజారిటీ తోటి నన్ను గెలిపించడం జరిగింది. ఇదంతా మీ ఆశీర్వాద బలమే అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ ఓటు వేసే సమయంలో ఖచ్చితంగా ఈ వ్యక్తి మనకు కష్టపడి పనిచేస్తాడు, ఈ ఊరిని ముందుకు తీసుకెళ్తాడు అని ఆ మనసులో కలిగితేనే అది ఓటు రూపంలో మనకు వస్తుంది. కాబట్టి ఇప్పుడు కూడా చెప్తున్నాను, నాకు ఓటు వేసిన వారికి, అదేవిధంగా నన్ను ముందుకు నడిపించిన వారికి, అదేవిధంగా ఇంకా అంటే నేనేమంటున్నా, ప్రతి ఒక్కరు కూడా, గ్రామస్తులు ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆశీర్వదించినట్టే అని భావిస్తున్నాను. ఎందుకంటే ఎవరికి అంటే ఒక్కొక్క రకంగా ఒక్కొక్క విధంగా ఓటును వేయడం జరుగుతుంది. ఓటు వేసిన వారు, ఓటు వేయని వారు కూడా అందరూ నా వారు అని నేను భావిస్తున్నాను. Thank you. ఇంకా ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుండి ఈ గ్రామంలో ఏవైతే అవసరాలు ఉన్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి, అవన్నీ కూడా ఖచ్చితంగా నాకు ఎక్కడెక్కడ ఏది ఉన్నది అనేది కూడా సరైన అవగాహన ఉంది. ఆ అవగాహనను మా వార్డు సభ్యులందరూ కూడా ఖచ్చితంగా మీరందరూ కూడా సహకరించాల్సి ఉంటుంది. ఇన్ని రోజులు అంటే మీరు గెలవడానికి కూడా first of all మీరు అందరూ గెలిచిన వాళ్ళందరూ కూడా హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు ఒక్కటి మాత్రం గుర్తించాలి, మీలో ఏదో ఒక ప్రత్యేకత ఉన్నదని భావించే మిమ్మల్ని వార్డు సభ్యులుగా గెలిపించారు. ఇది మాత్రం మనం మర్చిపోవద్దు. కాబట్టి ఈ 5 సంవత్సరాలు మనల్ని ఎవరైతే నమ్మి వేసిర్రో మనం వారికి అందుబాటులో ఉండాలి. ఆ వార్డులో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి మన గ్రామం ఏదైతే గ్రామ పంచాయతీ ఉందో దాని వద్దకు తీసుకొచ్చి ప్రతి నెల మీటింగ్ పెట్టుకొని, ప్రతి 2 నెలలకు ఒకసారి గ్రామ సభ కండక్ట్ చేసుకొని, ఇవన్నీ ఏవైతే సమస్యలు ఉన్నాయో మన అందరం కలిసి చేస్తేనే పరిష్కారం అవుతుంది. కాబట్టి ఇదంతా మనం ఒక కుటుంబంగా భావించాల్సి ఉంటుంది. కాబట్టి ఏవైనా చిన్న చిన్న మనస్పర్ధలు వస్తే అది ఏమైనా అంశాన్ని కూడా మనం బయటికి తీసుకురావద్దు. ఎందుకంటే ఇదంతా మనం ఒక కుటుంబంగా భావించాలి, అప్పుడే మనం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇది అందరూ కూడా మళ్ళొకసారి కూడా చెప్తున్నాం, మనందరం ఒక కుటుంబ సభ్యులం, ఇది మాత్రం మర్చిపోవద్దు. మనల్ని ఎన్నుకున్న వారు, వారు ఎవరైతే ఉన్నారో వారి ఆశలను మనం వమ్ము చేయొద్దు. నేను కోరుకునేది ఇదే. అదేవిధంగా మా అందరికీ సహకరించిన మీరు ఓట్ల రూపంలో మమ్మల్ని గెలిపించారు. అదేవిధంగా ఈ గ్రామాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కూడా ప్రతి అంశంలో మేము తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా ప్రజల సమక్షంలోనే నిర్వహించడం జరుగుతుంది. గ్రామ సభ ద్వారా ఏవైతే మన అభివృద్ధి పనులు చేపట్టాలనుకుంటున్నామో అవన్నిటిని కూడా ఖచ్చితంగా మీ అందరి ముందటనే నిర్వహిస్తామని మరొకసారి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఒక పావు గంట క్రితం మన మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారు కూడా వ్యక్తిగతంగా కాల్ చేసి మీకు, అదేవిధంగా మీ వార్డు సభ్యులకు, ఎన్నికైన ఉప సర్పంచ్ గారు అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ వారు తెలియజేయడం జరిగింది. నిజంగా చాలా చాలా సంతోషం అనిపించింది. అది ఏదున్నా కానీ పార్టీ పరంగా కాదు, కాబట్టి ఎవరైనా వీరందరూ కూడా ప్రభుత్వంలో భాగస్వాములని భావించి వారు కాల్ చేసి మీ అందరికీ కూడా నేను కంగ్రాచులేషన్స్ అని తెలియజేయడం జరిగింది. నిజంగా వారికి కూడా మేము హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం sir. Thank you sir. మీరు కూడా మా గ్రామ అభివృద్ధికి సహకరిస్తారని కూడా మేము కూడా కలవడం జరిగింది. వారు కూడా ఖచ్చితంగా మా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఎందుకంటే అది కూడా పందిల అనేది కూడా నా నియోజకవర్గంలో ఒక భాగమే. కాబట్టి మీరందరూ కూడా మీ ఊరు బాగుండాలి, మీ ప్రజలు బాగుండాలని వారు కూడా చెప్పడం జరిగింది. చాలా చాలా thanks sir. అదేవిధంగా మీ ఆశీస్సులతోటి మరో 5 సంవత్సరాలు మమ్మల్ని ముందుకు నడపడానికి అవకాశం వచ్చిన ప్రతి క్షణం కూడా అది మనం గుర్తుపెట్టుకొని ముందుకు నడవాల్సి ఉంటుంది. దాదాపు వ్యక్తిగత కక్షలకు ఎవరు కూడా పోవద్దు. వార్డు మెంబర్లు ఎవరైనా కానీ ఇన్ని రోజులు ఏదో, ఎందుకంటే వారికి నచ్చిన వ్యక్తులకి వారు సపోర్ట్ చేయడం జరిగింది. అదంతా past is past, గతంలో జరిగిపోయింది. కాబట్టి మున్ముందుగా ఏది ఉన్నా కానీ గ్రామానికి అక్కరికి వచ్చే విషయాలల్లా మనం ముందుకు వెళ్ళాలి. కాబట్టి వార్డు సభ్యులకు, అదేవిధంగా ఎన్నికైన ఉప సర్పంచ్ గారికి, అదేవిధంగా గత 2 సంవత్సరాలుగా ఎన్నికలు జరగకపోవడంతో స్పెషల్ ఆఫీసర్గా ఉన్న ఎంఆర్ఓ గారు కూడా ప్రతి నెల వచ్చి మనకు సహకరించడం జరిగింది. అదేవిధంగా ఇన్ని రోజులు బరువు బాధ్యతలను మోసిన మా పంచాయత్ సెక్రటరీ గారు చాలా చాలా అలసిపోయారు. మేము వచ్చినామంటే వారికి కూడా కొద్దిగా ఉపశమనం కలిగిందని మేము భావిస్తున్నాము. కాబట్టి మీ అందరి సహకారంతో గ్రామ పంచాయతీ ముందుకెళ్లాలని మరోసారి కోరుకుంటూ, అదేవిధంగా మా మహిళా సోదరిమణులకు వారందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ప్రతి అంశాన్ని కూడా మీరందరూ కలిసి దగ్గరుండి చూసి ఏదైతే అభివృద్ధి ఉందనేది అది నమ్మిరో దాన్ని మీరు ముందుకు తీసుకెళ్లారు. కాబట్టి మా అక్క చెల్లెళ్లకు, మా అన్నదమ్ములకు, అదేవిధంగా గ్రామంలో ఎవరైతే పనిచేస్తున్నారో వారి సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఏఎన్ఎం కానీ, లేకపోతే ఆశా వర్కర్లు కానీ, లేకపోతే ముఖ్యంగా మా గ్రామ పంచాయతీ సిబ్బంది, వారి సేవలను మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. వారు లేనిది ఈ గ్రామం లేదు. మేము గతంలోనే ఒకసారి తెలియజేసినాం ఏంటంటే, చెత్తను బయట పారేసిన వారే చెత్త మనుషులు అవుతారు కానీ చెత్తను ఏరేసేవారు ఎప్పుడు కూడా చెత్త మనుషులు కాదు. వారు మన కోసం కష్టపడుతున్నారు. వారి సేవలను మనం గుర్తించాలి. కాబట్టి దయచేసి మీ వాడలలో ఏదైనా సమస్య వస్తే తెలియజేయండి తప్ప వారు డ్రైనేజ్ పని చేస్తున్నారు, వాళ్ళు చెత్త పని చేస్తున్నారు అని వారిని మాత్రం తక్కువ చూపుతో మనం చూడకూడదు. ఇదే నా ముఖ్య విజ్ఞప్తి. అందరూ కూడా ఇంకెవరైనా నేను వ్యక్తిగతంగా కానీ, నాకు సహకరించిన పెద్దలు కానీ, ఎవరైనా పేరు పేరున వారందరికీ కూడా నేను శిరసు వంచి, ఎందుకంటే మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. యువకుడని మీరు నమ్మిరు కాబట్టి మీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేయడానికి నేను ఏ కోశాన కూడా ప్రయత్నం చేయను. నాకు సహకరించిన ప్రతి ఒక్కరు కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you.
6 మాసాలుగా నేను స్పెషల్ ఆఫీసర్గా ఉన్నా. ఇప్పుడు లోకల్ బాడీ అంటే గ్రామ పంచాయతీ సంబంధించిన ఎలక్షన్లు జరిగినందున అందులో విజయం సాధించి సర్పంచ్గా మరియు వార్డు సభ్యులుగా గెలిచిన సభ్యులందరికీ కంగ్రాచులేషన్స్. వాళ్ళు ఇలానే పాలనను, గ్రామ పంచాయతీని చక్కగా నడపాలని కోరుకుంటూ, వారితో ఫస్ట్ సర్పంచ్గా ఎన్నికైన శ్రీ తోడేటి రమేష్ గారిని ప్రమాణ స్వీకారానికి ఆహ్వానిస్తున్నాను.
తోడేటి రమేష్, పందిల్ల గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you.
Pendyala Sampath Reddy అనే నేను పందిల్ల గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.